తిరుపతి స్థానికులకు కొత్త కష్టాలు ప్రారంభమయ్యాయి. అద్దెల దరువు మధ్యలో మోగిస్తోంది. దేశ విదేశాల నుంచి వచ్చే యాత్రికులు భారీగా ఉండడం వల్ల కొత్త తరహా వ్యాపారానికి ప్రధానంగా దేశంలోని ప్రధాన నగరాల్లో ఉన్నటువంటి సదుపాయాలు ఇక్కడికి అందుబాటులోకి వచ్చాయి. దీనివల్ల తిరుపతిలో అద్దెకు ఇళ్ళు దొరకడం కష్టమైతే యాత్రికుల నుంచి వేలాది రూపాయలు వసూలు చేసి వాళ్లకు ఆశ్రయం కల్పిస్తున్నారు. దీనికి స్టే హోమ్ తరహా అతిథి గృహాలు తామర తంపరగా వ్యాపించాయి. వీటికి కొన్ని అనుమతులు ఉంటే ఇంకొన్ని వాటికి అనుమతులు లేవు. కాగా రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసిందని నగరపాలక సంస్థ అధికారులు చెబుతున్నారు. అయితే ఈ స్టే హోమ్ గృహాల్లో ఏమాత్రం వస్తువులు అందుబాటులో ఉన్నాయి, భద్రతా చర్యలు ఏమున్నాయి అనే విషయంలో అటు పోలీసు శాఖ కానీ ఇటు నగరపాలక సంస్థ అధికారులు కానీ దృష్టి సారించిన దాఖలాలు కనిపించడం లేదు. ఈ పరిస్థితిలో తిరుపతి నగరంలోని మారుమూల ఉన్న వీధుల్లో కూడా ఈ స్టే హోమ్ల సంఖ్య భారీగా పెరిగిపోయింది. అంతేకాకుండా నగరంలో తామర తంపరగా ఏర్పడుతున్నటువంటి విద్యా సంస్థలు, ఆసుపత్రులు కూడా అద్దెల భారం పెరగడానికి అవకాశం కల్పించింది. ఎందుకంటే రాయలసీమకు తిరుపతి అనేది ప్రధాన కేంద్రంగా ఉంది. విద్య, వైద్యం, ఆరోగ్యానికి సంబంధించి ఇక్కడికి వచ్చే ప్రజలు ఎక్కువగా ఉంటారు. ఇదే పరిస్థితిలో విద్య, వైద్యం కోసం ఇక్కడ ఆసుపత్రులు, స్కూళ్ళు ఏర్పాటు చేసిన సంఖ్య కూడా భారీగానే ఉంది. వీటన్నిటికీ తోడు తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి తిరుపతికి సగటున లక్షా యాభై వేల మంది యాత్రికులు రాకపోకలు సాగిస్తుంటారు. వీరందరికీ తిరుపతిలో టీటీడీ ఏర్పాటు చేసిన వసతి సదుపాయం ఏమాత్రం చాలడం లేదు. ఒకవేళ దొరికినా వారు విధించిన అష్ట దిగ్బంధ నిబంధనలు కూడా యాత్రికులకు ఇబ్బందులు కలిగిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో తిరుపతి రైల్వే స్టేషన్కు సమీపంలో ఉన్న రెండో చౌల్ట్రీని కూల్చివేశారు. ఇక్కడ తొమ్మిది వందల అరవై గదులు ఉంటే వేల మందికి ఇక్కడ ఆశ్రయం కల్పించేవారు. ఆ పరిస్థితి ఇప్పుడు లేదు. బహుళ అంతస్తుల భవనాలను నిర్మించడానికి వీలుగా రెండేళ్ల క్రితం ఈ భవనాలను నేలమట్టం చేశారు. ప్రస్తుతం ఉన్న ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని శ్రీనివాసం, అలాగే రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న విష్ణు నివాసం ప్రదేశాల్లో కూడా గదులు చాలని పరిస్థితి ఏర్పడింది. దీంతో నగరంలో స్టే హోమ్ కల్చర్ భారీగా పెరిగిపోవడానికి, అద్దె ఇండ్లు దొరకడం కష్టం కావడానికి దారితీసింది. ప్రస్తుతం మనం కపిల తీర్థం వద్ద ఉన్నాం. అంటే తిరుమలకు వెళ్ళడానికి ముఖద్వారంగా ఉన్నటువంటి ఈ ప్రదేశం నుంచి అలిపిరి వరకు పూర్తిగా గతంలో నివాసితులు మాత్రమే ఉండేవారు. ప్రస్తుతం ఒకసారి ఆ పరిస్థితి పరిశీలిద్దాం.
చిన్న చిన్న హోటళ్ళు కూడా, చిన్న చిన్న ఇండ్లు కూడా ఈరోజు స్టే హోమ్లుగా మారిపోయాయి. రోజుకు గదికి ఐదు నుంచి పదివేల రూపాయలు వసూలు చేస్తున్న దాఖలాలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. ఎందుకంటే యా వచ్చే యాత్రికులకు వారి సదుపాయాలు కల్పించడమే కాదు, అనధికారికంగా టికెట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారనే విషయం అంతర్గతంగా చర్చకు దారితీసింది. దీంతో టీటీడీ ఏర్పాటు చేసిన వసతి సదుపాయాల కంటే ఎక్కువగా స్టే హోమ్లలో గడపడానికి యాత్రికులు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇక్కడ కేవలం బస చేయడమే కాదు, అవసరమైన ఆహార పదార్థాలు వండుకోవడానికి కూడా సిద్ధంగా ఉంచుతున్నారు కొన్ని చోట్ల. ఇంకొన్ని చోట్ల కేవలం వసతి మాత్రమే కల్పిస్తున్నారు. తిరుపతి నగరం మారుతున్న కాలానికి అనుగుణంగా భారీగా విస్తరించింది. వాస్తవానికి నగరం చిన్నదిగా ఉండేది. దీనిని తుడా ఏర్పడిన తర్వాత, నగరపాలక సంస్థగా మారిన తర్వాత వ్యాప్తి జరగడం అనేది రేణిగుంట వరకు, ఇటు చంద్రగిరి వరకు కూడా నగరంలోకి అంతర్భాగంగా మారిన పరిస్థితి తిరుపతిలో కనిపిస్తుంది. సుమారు రెండున్నర లక్ష మంది ఓటర్లు ఉంటే నివాస గృహాలే మూడున్నర లక్షలకు పైగానే ఉంటాయి. తిరుపతి నగరంలో వీధుల్లో ఉన్న ఇళ్లకు అద్దెలు కూడా భారీగా పెంచివేశారు. గతంలో మూడు నాలుగు వేల రూపాయలకు దొరికే అద్దె ఇల్లు ఈరోజు పదహైదు ఇరవై వేలు పెట్టినా దొరకని పరిస్థితి ఏర్పడింది. ఎందుకు అంటే ఒక భవనంలో నాలుగు గదులు ఏర్పాటు చేసి స్టే హోమ్కు కేటాయిస్తే నెలకు సరాసరిన యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా అద్దె దొరికే పరిస్థితి ఏర్పడింది. ఈ పరిణామాల నేపథ్యంలో, ఈ పరిస్థితుల నేపథ్యంలో తిరుపతిలో అద్దె ఇళ్లకు భారీ డిమాండ్ ఏర్పడింది. ఒకవేళ ఖాళీగా ఉన్నప్పటికీ ఆ అద్దె ఇళ్ళు కేటాయించడానికి యజమానులు ముందుకు రావడం లేదు. అందుకు కారణం ఏంటంటే నెల రెండు నెలలు గడిచినా కానీ ఆ ఇళ్ళు మళ్ళీ స్టే హోమ్లకో లేకుంటే వాణిజ్యపరమైనటువంటి దుకాణాలకో, నివాసాలకో, స్టే హోమ్లకో, కాలేజీలకో లేదంటే ఆసుపత్రులకో కేటాయించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుండడం కూడా తిరుపతి నగరంలో అద్దె ఇండ్లకు భారీ డిమాండు ఏర్పడింది. కపిలతీర్థం నుంచి అలిపిరి సర్కిల్ వరకు దాదాపు ఐదు వందల వరకు హోమ్ స్టేలు, చిన్నపాటి లాడ్జీలు, హోటళ్ళు వెలిశాయంటే యాత్రికులను ఏ స్థాయిలో ఇక్కడ దోచుకోవడానికి లేదంటే వారికి ఆశ్రయం కల్పించడానికి ఇక్కడ పరిస్థితి కనిపిస్తుంది. కానీ వీటిలో చాలా వరకు హోటళ్లకు అనుమతులు ఉన్నప్పటికీ హోమ్ స్టేల వ్యవహారంలో మాత్రం అనుమతులు లేకుండా ఏర్పాటు చేయడం, తద్వారా మున్సిపాలిటీకి అలాగే ప్రభుత్వాలకు జీఎస్టీ చెల్లించకుండా ఎగవేత ధోరణిలో వ్యవహరిస్తున్న తీరు కూడా ఇక్కడ ప్రత్యేకంగా కనిపిస్తుంది. అనుమతి లేని వసతి గృహాలు అలాగే హోమ్ స్టేలలో ఇటీవల జరిగిన పరిణామాలు కూడా ఆందోళనకర పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే పోలీసులు కొన్ని హోమ్ స్టేలను తమ రికార్డులో నమోదు చేసుకుని వివరాలు కూడా పొందుపరుచుకుంటున్నారు. అయితే ఇక్కడ జరుగుతున్న అపసవ్య సంఘటనలు, కార్యకలాపాలు అనేది యా తిరుపతి ఆధ్యాత్మిక పవిత్రతను దెబ్బతీసే విధంగా ఉన్న సంఘటనలు ఇక్కడ చాలా కనిపించాయి. ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకొని నగరంలో శాంతి భద్రతల చర్యలతో పాటు స్థానిక నివాసులకు తక్కువ ధరలకే ఇండ్లు అందుబాటులో ఉంచే విధంగా రెంట్ కంట్రోల్ సిస్టమ్ కూడా అందుబాటులోకి తీసుకురావాల్సిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. ప్రత్యేకంగా తిరుమల తిరుపతి దేవస్థానం యాత్రికుల కోసం ఇంకా విస్తృతమైన ఏర్పాట్లు చేయాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తోంది. ఎందుకంటే తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే యాత్రికులు సామాన్యులే ఎక్కువ. వీరి ద్వారానే రోజుకు సగటున మూడు నుంచి మూడున్నర కోట్ల రూపాయల శ్రీవారి హుండీకి ఆదాయం లభిస్తోంది. అంటే ఇక్కడ సామాన్య యాత్రికులకు భారీ ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉందనేది ఇక్కడ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వేలాది మంది, లక్షలాది మంది యాత్రికులకు ప్రస్తుతం ఉన్న సదుపాయాలు సరిపోవడం లేదనే విషయం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న శ్రీనివాసం, విష్ణు నివాసం, అలాగే ఇంకొన్ని చౌల్ట్రీలతో పాటు అదనంగా నగర శివార లేదంటే అలిపిరి సమీపంలోన బహుళ అంతస్తుల భవనాలను నిర్మించడం ద్వారా లేదంటే హాళ్లను నిర్మించడం ద్వారా డార్మెటరీలను అందుబాటులోకి తీసుకువస్తే ప్రైవేటు దోపిడీకి యాత్రికులు గురి కాకుండా నివారించే అవకాశం ఉందనే విషయం ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఆ దిశగా టీటీడీ అధికారులతో పాటు రెంట్ కంట్రోల్ సిస్టంలో మున్సిపల్ శాఖ అధికారులు, యాత్రికులకు భద్రత కోసం పోలీసు శాఖ కూడా ప్రత్యేక దృష్టి సారించి చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని ఈ తిరుపతిలో చోటు చేసుకుంటున్న పరిణామాలు గుర్తు చేస్తున్నాయి. వీడియో జర్నలిస్ట్ దినేష్ గుణకలతో S S V Bhaskar Rao, federal correspondent, Tirupati.